ట్రెడిషనల్ రా మీద ఒపీనియన్ లేదు పేరెంట్స్ చూసే మ్యాచెస్ మీద డౌట్ లేదు సాస్త్రి గారు అంటే ఇష్టం సల్మాన్ ఖాన్ అంటే అమేజింగ్ టోటల్ ప్రొఫైల్ ఉంది చిన్నప్పటి నుంచే నాది మా నానపోలిగా భయపడకండి వాళ్ళు మీకు వెల్కమ్ చెప్తాను వచ్చారు వెళ్ళి థ్యాంక్స్ చెప్పేసి వస్తాను ఓకే ముక్కలు ముక్కలుగా నరికి నాగప్పకు పార్సల్ రా

ఆ ఫ్యామిలీని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి కానీ నన్ను చంపే కత్తి గాని గన్ను గాని ఇంకా తయారవలేదు ఇంతే వాడికి ఒంటిగా పంపొద్దని క్రౌడు కలేజా అన్నాడు మా సార్ చెప్పిందే కరెక్ట్ నేను ఒక్కనే వెళ్ళాను కాబట్టి అమ్మ ఇంటికి సేఫ్ గా వచ్చింది అదే మీరు ఒక వంద మందిని పంపించుంటే వాడు కాపాడుతాడని వీడు వీడు కాపాడుతాడని వాడు కన్ఫ్యూషన్ లో వదిలేసి ఉంటే తొక్కే స్లాట్ లో భక్తుడు మృతిలా ఉండేది అమ్మే పరిస్థితి అయినా అంత జాగ్రత్తగా ప్లాన్ చేసినాం కదా ఆడిగట్టా తెలిసిపోయింది అది నేనే ఇన్ఫార్మ్ చేశాను సార్ నా అనుకుంటావా ఎప్పుడు అటాక్ చేస్తాడని మనోభయపడం కాదు సార్ ఇంకెప్పుడు అటాక్ చేయాలన్నా వాడికి భయం పుట్టేలా చేయాలనుకున్నాను అందుకే కెలికి మరీ రప్పించాను చావుకి అండ్ ఇప్పించి పంపించాను నేను చేసిన తప్పు అనిపిస్తే మా మాసారి ఫోన్ కొట్టండి కరెక్ట్ అనిపిస్తే ఇద్దరు కలిసి మందు కొట్టండి సీఎం గారు ఉన్నారు అట్లే సార్జీపీని పిలిస్తా నేను చూసుకుంటాను సార్ పాప వచ్చి ఉండాలి సార్ ఈ ఆదివారము డిన్నర్ కి ఇంటికాడకు వస్తాంలే సార్ సరే సార్ ఏమపా సార్ ఆ డీజీపీని చాంబర్ పిలు ఎస్పీ మహేష్ చంద్ర ట్రాన్స్ఫర్ చూడాలా ఏం తల్లి ఇంటికాడకు వచ్చి కూడా గుడ్డు బ్రెడ్ తింటుంటావేంది ఏ పూరినో పొంగలో తినబలా అదేదో క్రాష్ డైట్ అంటండి నాది క్రాష్ డైటే కానీ బాబాయ్ ఏంటి కంప్లీట్ డైట్ లో ఉన్నాడు డైటింగ్ కదమ్మా ఫైటింగ్ ఇన్నేళ్ళ తర్వాత నువ్వు ఇంటికి వచ్చావు ఇప్పుడు కూడా అన్నయ్య నాతో మాట్లాడకపోతే నేను ముద్ద కూడా ముట్టను అది జన్మలో జరగదు ఏంటి నాన్న మీరు చిన్న పిల్లల్లా ఇంకా మాట్లాడడం లేదా బాబాయ్ తో వాడు నా పిచ్చి మనమను మాట్లాడతా అది పిచ్చి కాదన్నయ్య ప్యాషన్ ఇష్టం ప్రాణం నన్ను కోస్తే కొవ్వు ఉండదన్నయ్య కలంటది టాలీవుడ్ ని దునేటానికి పుట్టిన బార్ని హీరోనన్నయ్య చూశావ తల్లి మా పరిస్థితి ఎగ్జాక్ట్లీ అన్నయ్య రేపు ఆడియన్స్ కూడా అలాగే షాక్ అవుతారు స్క్రీన్ లో చించేస్తారు నా యాక్టింగ్ చూసి అవును గారు మీ ముందు కొంచెం షై ఫీల్ అవుతారు గానీ ఈలో మంచి యాక్టర్ దాగున్నారు తెలనాల్లో అందుకే పడిపోయినట్టుంది అవును పెద్ద నాన్న సూపర్ మ్యాన్ డ్రెస్ చేస్తే డాడీ ఆసమ్ గుంటారు ప్లీజ్ ఒక్క బ్రేక్ ఇయ్యండి డాడీకి చూసావా తల్లి ఎమ్మెల్యే గారా అంటే హీరో అవుతానని ఫ్యామిలీ మొత్తాన్ని చెడగొట్టేసి ఉంటాడు నేను ఫ్యామిలీని చెడగొట్టాను కాదన్నయ్య నిలబెట్టడానికే పుట్టాను అయినా నేను హీరో అయితే మీకే లాభం మొన్న ఎలక్షన్ లో పవర్ స్టార్ ఒక పార్టీ పక్కన నిలబడితే ఎట్లా గుద్దారు ఓట్లు నేను సూపర్ స్టార్ అయ్యి మీ పక్కనే నిలబడతానయ్య అయినా ఇప్పటి నుంచి ప్రతి పొలిటీషియన్ వెనక ఒక సినిమా స్టార్ ఉండాలి చూడు తల్లి ఇంకొక మాట మాట్లాడితే పుత్తూరు పంపేస్తా ఏం చేస్తాం అక్కడ వెళ్ళి మళ్ళీ ఒక అమ్ముకుందాం బాబు నా బ్రేక్ఫాస్ట్ కార్వాన్ చెప్తే వీళ్ళు మారు వీళ్ళు యాటిట్యూడ్ మారు ఇప్పుడు అర్థం కాదు రేపు సూపర్ స్టార్ అయ్యాక నన్ను చూసే గుర్తారు ఓట్లు అవునా ఆకాష్ ఎక్కడ ఆకాశ తను మన స్టాఫ్ కాదమ్మా సాంబు అంకల్ దగ్గర పని చేస్తుంటాడు వాట్ తను మన దగ్గర వర్క్ చేయడా మీరెందుకు సీఎం కావడం లేదో నాకు ఇప్పుడు అర్థమైంది నన్న మీరు క్రీమ్ ని వదిలేసి స్క్రాప్ ని పక్కన పెట్టుకున్నారు లేకపోతే ఏంటి నాన్న మనకింద పనిచేసే వాళ్ళు ఎప్పుడైనా మనకంటే షాప్ గా ఉండాలి అలాంటి బ్యాచ్ మంది కౌరవుల మనకు కావాల్సింది గన్స్ తో వెనకాల నిలబడే వాళ్ళు కాదు గట్స్ తో ముందు వాళ్ళు ఆ తర్వాత మీ ఇష్టం అవునయ్యా ఇప్పుడు నా ధందా బందా బాగుంది దానికి కారణం నేను కాదు మా కాష్ ఇప్పుడు వాడు నా హ్యాండ్ కాదు బ్రాండ్ హలో ఏం పా ఎవరప్పా నేనప్ప హోమ్ మినిస్టర్ నాగప్ప సార్ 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 గుడ్ మార్నింగ్ ఎడుండవు సార్ నేను అసెంబ్లీ తీసుకెళ్తున్నాను ఓ అట్నా అయితే నేను ఆనకు చేస్తాలి పర్లేదు సార్ ఫోన్ లో ఉన్నారు చెప్పండి ఏం లేదప్పా నువ్వు నా గారు పని చేస్తావా ఏంటి సార్ పొద్దున జోకులు వేస్తున్నారు జోక్ కాదప్పా సీరియస్ గానే చెప్తుండా సార్ సార్ నువ్వు నా కాడ కొస్తావా అంటుండా అంటే మా సార్ ఇక్కడ నాకు నెలకి రెండు లక్షలు ఇస్తున్నారు నేను దానికి డబ్బలు ఇస్తా ఎప్పుడు జాయిన్ అయ్యమంటారు చెప్పండి సార్ ఇప్పుడు వచ్చినా ఓకే ఆన్ ది వే సార్ బాయ్ సార్ ఏంటి ఏమైంది ఎక్సైటింగ్ ఆఫర్ ఒకటి వచ్చింది అది ఎగ్జిట్ ఇస్తున్నా నాకు డ్రైవింగ్ కూడా రాదు ఆటోలో ఆటో నాకు మీకు కాదు నా కొడుకు నడి రోడ్ లో వదిలేసి వెళ్తాడా ప్రమోషన్ వచ్చిందా వాడికి ప్రమోషన్ వస్తే పని లేదా వాడికి నా ఉప్పు వాడికి అసలు నీతి న్యాయం ధర్మం లాంటి పదాలు తెలియబట్టరా అలాంటివి మీరు మాట్లాడితే కామెడీగా ఉంటదన్నా లేకపోతే ఏంటన్నా వద్దు వద్దు అని చెప్తున్నా నెత్తి బయలుకోటం తీసుకొచ్చి నెత్తి మీద కూర్చోబెట్టుకున్నారు పైగా నేను చూస్తుంటే నన్ను నేను అతను చూసుకున్నట్టు ఉందిరా అని పొగడతో అందుకే అడ్డంగా పెట్టాడు చెప్తానురా వారి సంగతి సిఎం గారికి చెప్పి నేను వాడి పటాల్లో